ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కందము. జీవుడు ఏ జన్మను ఎత్తుచున్నాడో ఆ జన్మ ఎందే ఆనందము కలదని భావించుచున్నాడు. అతడు దైవమాయచే మోహితుడై కర్మవశమున నరకయోనులందు జన్మించుచున్నాడు. నరకస్థోపి దేహం వై నపుంస్త్వక్తుమిచ్చతి నరక్ష్యాం నివృతౌ సత్యాం దేవమాయా విమోహితః. అతడు దైవమాయచే మోహితుడై కర్మవశమున నరకయోనులందు జన్మించినను అచట అల్పభోగములందే సుఖము కలదని ఎంచుట వలన ఆయా జన్మలను కూడా వదలదలంచుట లేదు. దైవమాయచే మోహితుడై కర్మవశమున నరకయోనులందు జన్మించినను అల్పభోగములు అచ్చట అల్పభోగములందే సుఖము కలదని ఎంచుట వలన ఆయా జన్మలను కూడా వదలదలంచుట లేదు. ఇక్కడ నరకయోనులందు జన్మించినను అల్పభోగములందే సుఖము కలదని జీవుడు భావించుట వలన అటువంటి ఆ నరకయో సంబంధించిన జన్మలను కూడా వదలదలంచుట లేదు. అంటే వదిలేదానికి కూడా ఇష్టపడటం లేదు. ఇక్కడ దైవమాయచే మోహితుడై, ఇక్కడ దైవమాయ అని మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. దైవమాయ అంటే ఏంటిది? దైవమునందు కల్పింపబడిన వస్తువు. దైవమునందు కల్పింపబడింది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ దైవమాయ.
మరి దైవమునందు ఏది కల్పింపబడింది? ఇక్కడ దైవము అంటే అసలు ఎవరు? దైవము అంటే సర్వవ్యాపకమైన స్వరూపము దైవము పరమాత్మ. మరి అటువంటి సర్వవ్యాపకమైన స్వరూపమునందు కల్పింపబడ్డ మాయ ఏంటిది అంటే, ఆ సర్వవ్యాపకమైన స్వరూపము పరమాత్మ అన్న విషయము సహజ సిద్ధముగా ఉన్నదే దైవం. అయితే ఆ సహజ సిద్ధము కాణించి కల్పింపబడింది అంటే నేను అనే ఒక ప్రత్యేకతని సంతరించుకొని ఈ ఉపాధి నేను అనుకున్న భావన చేసింది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ దైవమాయ. దాన్నే ఇక్కడ జీవుడు అని కూడా అంటం జరుగుతూ ఉన్నది. మరి అటువంటి దైవమాయచే మోహితుడంటే అదే నిజము, ఈ కల్పింపబడిందే నిజము. ఇక కల్పింపబడ్డ కాడి నుంచి జరిగే సంఘటన ఏంటిది అంటే అక్కడి నుంచి కర్మలు కర్మలనేది తయారవుతాయి అన్నమాట. ఇక అక్కడి నుంచి నేననేది ఎప్పుడైతే మనకక్కడ సంతరించు ఒక ప్రత్యేకతని కల్పించుకున్నదో ఈ జీవత్వము, అక్కడి నుంచి జీవుడికి ఒక కర్మ అనేది ప్రారంభమవుద్ది. ఆ కర్మవశమున ఇక తను ఈ నరకయోనుల యందు అంటే నరకాన్ని చూపించే యొక్క ఏ యోనులందైతే జన్మించుతూ ఉండప్పటికీ కూడా అచ్చట అల్పభోగాలేవైతే ఉండయో ఆ అల్పభోగాలే నిజము నిజము అనుకొని అందులోనే సుఖము కలదని భావించుకొని ఆ జన్మలను కూడా వదలకుండా వాటినే నిరంతరము పుట్టుచూ చచ్చుచూ పుట్టుచూ చచ్చుచూ ఈ విధంగా అక్కడ జన్మలను ఎత్తుచూ ఉంటాడు ఈ జీవుడు. మరి ఇక్కడ ఈ దైవమాయ యందు తప్పించుకోవాలి. దైవమాయ యందు తప్పించుకొని వాస్తవకమైన దైవము ఎందే స్థితి నందాలి అంటే మనం చేయవలసిన పని ఏంటిది? ఇది ముందు దైవము యొక్క మాయ అని ముందు మనకు తప్పనిసరిగా తెలియాలి. మరి ఏ విధంగా ఇది దైవమాయ అని మనకు తెలుసుద్ది అంటే, మాయ అంటే ఏ విధంగా ఉంటుంది అంటే కనపడి వెంటనే కనుమరుగయ్యేదాన్ని మాయ అంటాం. మనం ఒక గారడి వాడిని తీసుకుంటే వాడు చేసే అన్ని మాయలేనని చెబుతూ ఉంటాం. ఎందుకు మాయలేని చెప్తూ ఉంటాము? వాడు మనకు ఒకటి చూపించుతాడు ఒక వస్తువుని, వెంటనే ఇంకొక వస్తువుగా మారిపోయేదాన్ని చూపెడుతుంటాడు. అంటే వెంటనే మారిపోతుందన్నమాట. ఆ మారిపోయేదాన్నే మనం ఇక్కడ మాయా గారడివాడు అంటాం. అట్లాగే ఈ దైవమాయని మనం గుర్తెరగాలి అంటే ఏది మారిపోతూ ఉన్నది, ఏది ఈరోజు ఒక రకంగా కనపడి రెండవ రోజు ఇంకొక రకంగా కనపడే యొక్క వస్తువు అంటూ ఏది అని దాన్ని మనం పరిశీలన పరిశీలన కానీ చేసినట్లయితే అక్కడే మనకు గోచరించుద్దన్నమాట. మనం ఏదైనా పరిశీలన చెయ్యకుండా, మనం సంపూర్తిగా విచారణ చెయ్యకుండా ఏది మాయ అంటే ఏంటిది, పోని దైవం అంటే ఎప్పుడూ స్థిరంగా ఉండే స్థిరంగా ఉండే యొక్క వస్తువేంటిది అని ఆ స్థిరత్వాన్ని, ఈ లేక కల్పింపబడ్డ మాయని, ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని మనం ముందు సంపూర్తిగా తెలుసుకున్నప్పుడే ఇది లేని మాయనే ఉందనుకొని భ్రమపడ్డాము అని మనకి మనకే దాన్ని యొక్క విచారణ ద్వారా మనకు ఎప్పుడైతే అర్థమవుద్దో అప్పుడు లేని దాన్ని లేనట్టుగా మనం దృఢపడితే ఉండ యొక్క స్వరూపం అక్కడే ప్రత్యక్షంగా భగవంతుని యొక్క స్వరూపము అక్కడే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దేన్ని పట్టుకొని వేలాడుతున్నాము అంటే లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ మాయను పట్టుకొని దాన్ని కూడా దైవమాయే అని చెబుతున్నారు ఇక్కడ. అది అది కూడా వేరుగా లేదు. మరి దైవమాయే అని చెబుతూ ఉన్నారు కదా, మరి దైవమాయే అని చెప్పేటప్పుడు మరి ఇంకా ఈ మాయ యొక్క ప్రత్యేకత, మాయ యొక్క విధానము వేరుగాను లేకపోతే దీనికొక ఇది లేదు అని ఈ విధంగా మరి దీని గురించి చెబుతూ ఉన్నారు. ఈ మాయ అసలు లేనే లేదు ఇది మని ఒక పక్క చెబుతూ ఉన్నారే, మరి ఒక పక్క దైవమాయ అని చెబుతూ ఉన్నారే. పోనీ ఇది కూడా దైవమాయ అంటే దైవం నుంచి అనుసరి దైవం నుంచి కల్పింపబడిందే కదా, మరి ఇది లేదని ఏ విధంగా చెబుతూ ఉన్నారు అని మనకు వెంటనే ప్రశ్న రావచ్చు. ఎందుకు ఇది లేదని వెంటనే చెబుతూ ఉన్నారు, ఇది లేదని చెబుతూ ఉన్నారు పెద్దలు శాస్త్రాలు అని మనం విచారించినట్లయితే ఎంత మట్టికే నిజము అనుకుంటున్నాం కాబట్టి లేదంటున్నారు అక్కడ. ఎంత మట్టికి నిజం అనుకుంటున్నాం మనము? కల్పింపబడ్డ కాడి నుంచే నిజము అనుకుని మన ప్రయాణం అంటూ చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరం కూడా. కల్పింపబడిన దానికంటే ముందు దైవాన్ని ముందు మనం చూసి దైవస్థితిలో నిలబడగలిగితే ఇది కల్పింపబడింది అనే ప్రత్యేకత అంటూ లేకుండా ఇది దైవమాయ వద్దనమాట.
ఇక్కడ మనం చేసే పొరపాటు ఏంటిది అంటే, దైవమునందు కల్పింపబడ్డ మాయ మరి దైవానికంటే వేరుగా లేదు కదా అని మనకి వెంటనే అనుమానం వచ్చినప్పటికీ కూడా మనం ఎక్కడ ఉంటున్నాము? దైవము దగ్గర నుంచి కల్పింపబడ్డ మాయ అని అనుకున్నప్పుడు మనం దైవస్వరూపం కాడ స్థితి నొంది ఉన్నామా లేదా? దైవము యొక్క స్థితి యందు మనము నిలబడగలిగితే అప్పుడు అక్కడ నుంచి కల్పింపబడింది ఏమవుద్ది? అది కల్పింపబడిందానిగానే కల్పింపబడి వెంటనే మళ్ళీ ఏమీ లేకుండా లయమైపోవటం అనేది జరుగుద్ది. మరి మనం ఇప్పుడు ఎక్కడి నుంచి మనం ప్రయాణం జరుగుతూ ఉన్నది, ఎక్కడ మనం స్థితి నొంది ఉన్నాము, ఎక్కడ మనం జీవించుతూ ఉన్నాము అంటే మాయ కాడి నుంచి నిజం అనుకుంటున్నాం. కానీ మాయ కంటే ముందుండ యొక్క స్వరూపము భగవంతుని యొక్క స్వరూపము అని మనకు తెలియబడటం లేదు. భగవంతుని యొక్క స్వరూపమునందు మనం స్థితి నొంది ఉండటం లేదన్నమాట. భగవంతుని యందు మనం కానీ స్థితి నొంది కానీ ఉండాము అంటే, అక్కడ నిలబడగలిగాము అంటే అప్పుడు అక్కడి నుంచి కదిలిన కదిలిక ఏమవుద్దంటే దైవమాయ అవుద్ది. అప్పుడు అదే కల్పితమనే అప్పుడు కల్పితమవుద్ది. లేకపోతే ఏమవుతూ ఉన్నదంటే భగవంతుని స్వరూపాన్ని మరిచి భగవంతుని యొక్క స్థితిని మరిచిన తర్వాత అక్కడి నుంచి కల్పింపబడ్డ ఏ చేతనారూపకమైన యొక్క స్థితి అయితే ఉన్నదో అది నిజము అనుకుంటున్నాం మనం. అది నిజం అనుకొని ఏం చేస్తూ ఉన్నాము? దానికి సంబంధించిన ఈ జన్మ పరంపరలో అయితే అయితే ఉండయో ఆ జన్మ పరంపరలో కొనసాగించుతూ ఉన్నాము. ఎందుకు? అదే నిజమని మోహాన్ని చెందాం మనం. అదే నిజమని మోహాన్ని చెందాం కాబట్టి అక్కడ మనకు కర్మలు అనేది మనకు ప్రాప్తమవుతున్నాయి. ఆ కర్మలు ఎప్పుడైతే ప్రాప్తమవుతున్నాయో ఆ కర్మలు నరకానికి సంబంధించిన కర్మలు కావచ్చు, స్వర్గానికి సంబంధించిన కర్మలు కావచ్చు. మనం ఏదైనా పుణ్యం అనేది కానీ చేసినట్లయితే ఆ పుణ్యానికి సంబంధించిన స్వర్గప్రాప్తి అనేది మనకు ప్రాప్తించుద్ది. లేకపోతే ఏదైనా పాపం కానీ మనం చేసినట్లయితే ఆ పాపానికి సంబంధించి నరకం అనేది మనకు ప్రాప్తించుద్ది. ఈ విధంగా ఎప్పుడైతే మాయకి ఎప్పుడైతే వశుడు అవుతామో, మాయకి ఎప్పుడైతే మోహితం మోహితుడమవుతామో అక్కడి నుంచి ఈ కర్మలనేది మనకు ప్రాప్తమవుతూ ఉన్నాయి. మరి ఈ కర్మలు మనకు ప్రాప్తమైనప్పుడు ఈ ఈ స్వర్గ నరకాలనేది మనకు తయారవుతూ ఉన్నాయి. ఆ స్వర్గ నరకాలు ఎప్పుడైతే తయారవుతూ ఉన్నాయో ఇక ఎవరు ఏది చేసుకుంటే అటువంటిదే ఈ జీవుడు ఈ శరీరాన్ని వదిలేటప్పుడు అటువంటి వాసనలతోటి ఈ శరీరాన్ని వదిలి ఆ వాసనలు తీసుకొని వెళ్ళటం అనేది జరుగుతూ ఉన్నది. అది జరిగితే అప్పుడు మళ్ళీ తర్వాత అటువంటి వాసనలకు సంబంధించిన శరీరాలు మళ్ళీ ధరించటం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇందులో ఇంత నరకాన్ని అనుభవించుతూ కూడా జీవుడు ఇంకా దాన్ని వదలదలంచుటలేదు అని చెబుతూ ఉన్నారు ఇక్కడ. అదే సుఖము, అదే శాశ్వతము అని దాంట్లో నిజత నిజతత్వం ఏదైతే ఉన్నదో ఆ నిజతత్వాన్ని తెలుసుకోకుండా ఇదే నిజము శాశ్వతము అని ఇటువంటి యొక్క నరకానికి సంబంధించిన జన్మలు మనకు హేతు అయినప్పటికీ, నరకానికి సంబంధించిన జన్మలు మనకు వచ్చినప్పటికీ అందులోనే సుఖం ఉన్నది, అందులోనే మనకి కనీసం ఆనందం ఉన్నది అని మనం ఆ జన్మ పరంపరలంటూ వదలకుండా దానికి సంబంధించి మనకు నచ్చినట్లుగా పాపపుణ్యాలకు ఏదైతే ఎవరికి ఏదైతే తోసుద్దో అటువంటి పాపానికి సంబంధించిన కర్మ, పుణ్యానికి సంబంధించిన కర్మ చేసుకుంటూ మళ్ళీ అటువంటి యొక్క జన్మలందే మళ్ళీ మనం తిరుగుతూ ఉన్నాము. దీనికే చిన్న ఉదాహరణ ఏంటిదంటే, ఒక కుక్క ఒక మాంసపు ఎమిక నుండి కండనే తీసుకొని వచ్చి నవ్వులుతూ ఉంటుందన్నమాట. అయితే అది మాంసం మొత్తం నవిలిన తర్వాత ఆ ఎమిక అనేది లోన మిగిలిపోయి ఉంటుంది. ఆ మిగిలిపోయి ఉండే ఎమికని కూడా అది నవ్వులు దాంట్లో ఇంకా మాంసం ఉన్నదని, లేకపోతే దాంట్లో ఇంకా చిగురు ఉంటుంది, ఆ ఎమికలోన చిగురు ఉంటుంది, ఆ ఎమికలోన చిగురుంటుందని ఆ ఎమికని కొరుకుతుంటే అది పంటికనేది కొరకకుండా ఉండప్పటికీ కూడా ఆ ఎముకని నములుతూనే ఉంటుందన్నమాట. అయితే ఆ నములేటప్పుడు తన ఈ ఎముక యొక్క కొనలో ముక్కు ఏదైతే ఉందో తన చిగుళ్ళు గుచ్చుకొని ఉంటుంది, గుచ్చుకుంటుంది. గుచ్చుకుంటే తన చిగుళ్ళు నుంచి రక్తం వస్తూ ఉంటుందన్నమాట. అయితే కుక్క చిగుళ్ళు నుంచి రక్తం వస్తూ ఉంటే అదేమనుకు ఇంకా నములుతానే ఉంటుంది. ఏమనుకోని నములుతుంటుంది అంటే, ఈ మా కండ ఈ ఎముకలో నుంచే ఈ మాంసపు కండ అనేది వస్తూ ఉన్నది, దాంట్లో నుంచే ఈ రక్తం వస్తూ ఉన్నదని ఇంకా ఆ విధంగా నవ్వులుతూనే ఉంటుందన్నమాట కుక్క. అదే విధంగా మనం ఈ జన్మ ఎందే సుఖముంది, ఈ జన్మ ఎందే మనం సుఖాన్ని ఆనందాన్ని అనుభవించుతూ ఉండాము, ఇంతకంటే ఇంకా వేరే ఏ లోకము అంటూ లేనే లేదు అని ఈ శరీరాన్ని ఎత్తిన జన్మ ఏదైతే వచ్చిందో మనకి, అది ఎంత నరకమాన్ని ప్రాప్తించినప్పటికీ మనం చేసిన చేసిన కర్మల యొక్క ఫలితాలను అనుసరించి ఎటువంటి నరక జన్మల్లో నరక యోనుల యందు మనం పుట్టినప్పటికీ కూడా అందులోనే సుఖం ఉన్నదని దాన్ని ఎంచుకునేదానికి మట్టికి మనం ఏ విధంగా కూడా మనం ఇష్టపడం. ఏ విధంగా ఆ కుక్కనే తను చిగుళ్ళు తోటి రక్తం వచ్చినా ఆ చిగుళ్ళులో కూడా అందులో నుంచే మా మన మాంసం వస్తూ ఉన్నది, లేదా అందులో నుంచే ఈ రక్తం వస్తూ ఉన్నదని ఏ తీరుగా కుక్క అనేది ఆ ఎముకని వదలకుండా నములుతూ ఉన్నదో, మనం కూడా ఇటువంటి నరకాన్ని అనుభవించుతూ కూడా మనం ఈ జన్మ పరంపరలనేది మనం వదలటం లేదు. ఎందుకు? ఈ భగవంతుని యొక్క మాయే నిజం అనుకొని భగవంతుణ్ణి మరిచి మాయే నిజం అనుకొని మాయలోనే మనం జీవించుతూ పుట్టుతూ సచ్చుతూ పుట్టుతూ సచ్చుతూ ఈ నరకయాతనను ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క జీవి అనుభవించుతూ ఉన్నది. కాబట్టి ఈ నరకయాతనలు మనం తొలగించుకోవాలి అని అన్నప్పుడు మనం ఇది ముందు ఈ భగవంతుని యొక్క మాయా అని ముందు మనం పూర్తిగా తెలుసుకోవాలి. మాయని తెలుసుకోవటం అనేది చాలా కష్టం. ఎందుకు అంటే అది దాదాపు కంటికి అనేది కనపడేది కాదు. ఎప్పటికప్పుడు అసలు దాని పేరే మాయ. మాయ అంటే లేనిది అని, లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించింది అని. దాన్ని ఇంకా తెలుసుకునేదేంటిది, ఏమని తెలుసుకోవాలి? అందువల్ల తెలుసుకోవటం చాలా కష్టం. అయినప్పటికీ అది నిజము అనుకొని మనం భ్రమపడి ఈ జీవితం అనేది ప్రతి ఒక్కరము గడుపుతూ ఉన్నాం కాబట్టి అందువల్ల ముందు మనల్ని మనం పరిశోధన చేసుకొని మన జీవితం అనేది సత్యం వైపు ప్రయాణం చేసి సత్యాన్ని అనుసరించి సత్యములో నిలబడి మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా, లేక లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ అసత్యములో మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా అని మనకు మనం కానీ విచారణ చేసినట్లయితే అప్పుడు మాయ యొక్క స్వరూపం ఎట్టిది అని మనకి గోచరమవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే మాయ యొక్క స్వరూపము ఇట్టిదని మనకు గోచరం అవ్వద్దో అప్పుడు తెలిసిన తర్వాత మనం మాయని వదలటం అనేది సులువుగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఆ సులువుగా ఉండటం అంటే దానికి మార్గాలు అనేది కోకొల్లలుగా ఉండయి. ఏ విధంగా ఏ భగవంతుని యొక్క స్వరూపాన్ని భగవంతుణ్ణి ఎవరైతే అరమరికే లేకుండా తన హృదయపూర్వకముగా హృదయములో నమ్మి ఎప్పుడైతే భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేయటం అనేది జరుగుద్దో అప్పుడు ఈ మాయ అనేది క్రమక్రమంగా ప్రక్రమక్రమంగా దాని బలం అనేది తగ్గిపోయి వాస్తవమైన భగవంతుని యొక్క స్థితి యందు నిలబడగలిగే యొక్క స్థితిని సంపాదించుకోగలుగుతాడు ఈ మానవుడు.
అప్పుడే ఈ మాయ అనేది సంపూర్తిగా తొలగిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడే మరి ఈ మాయ కూడా భగవంతుని యందు కల్పింపబడిందని చెప్పగలుగుతాడు. ఆ విధంగా మాయ అనేది భగవంతుని యొక్క మాయ అని మనం చెప్పగలుగుతాం తప్ప, మాయ కూడా భగవంతుని యొక్క మాయ అయినప్పుడు అంతా భగవంతుని యొక్క స్వరూపమే కదా. మరి ఈ మాయ యందు జన్మలెత్తటమేంది, ఈ నరకయాతనలో పడటమేంది మనకనే అనుమానాలు కోకొల్లలుగా రావచ్చు. వాస్తవానికి ఈ భగవత్తత్వములో ఒక్కొక్క శబ్దానికి మనం బాగుగా విని దాని అర్థాన్ని బాగుగా పరిశీలన చేసి మనం మీద మనం ఆపాదించుకొని దాన్ని అర్థం చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నదన్నమాట. ఆ విధంగా అర్థం చేసుకొని మాయంటే ఏందో, భగవంతుని యొక్క సత్యస్వరూపం అంటే ఏంటిదో రెండింటినీ బాగుగా తెలుసుకొని వదలాల్సినది లేని దాన్ని లేనట్టుగా ఎప్పుడైతే మనం లేకుండా చేసుకోగలుగుతామో ఉండదు ప్రత్యక్షంగానే ఉన్నది అని మనకి ఈ శాస్త్రం ద్వారా తెలియపరచటం జరిగింది. ఓం తత్.